ఈసారి సంక్రాంతి పండుగ కంటే 3 రోజుల ముందే ఊరు వెళ్ళాం కాబట్టి ఎంజాయ్ చేయగలిగాము. కరెక్ట్ పండుగ 3 రోజులు వెళ్తే ముగ్గులు వేసుకోవడం, వండుకోవడం, తినడం తప్ప ఏం ఎంజాయ్ చేయలేము. మేము చూడండి పచ్చిమిర్చి తోటలో పచ్చిమిరపకాయలు కోస్తూ అవేవో స్వీట్లలాగా తినిపించుకుంటూ ఎంజాయ్ చేశాము. మనం ఇంట్లో ఎన్ని మొక్కలు పెంచినా తోటలోకి వెళ్తే ఆ ఆనందమే వేరు కదా. మేము చిన్నప్పుడు పల్లె తల్లి వంటిది, పట్నం ప్రియురాలు వంటిది అని చదువుకున్నాము. నిజమే కదా. ఈ పల్లె తల్లి ఎంతోమందికి ఆహారాన్ని అందిస్తుంది. మీకు ఇంతవరకు మీ ఊరిలో ఒక ఎకరం భూమి కూడా లేదా? అయితే వెంటనే కొనేయండి. భూమిలో ఏం ఆదాయం వస్తుంది అని అనకండి. భూమి తల్లి అంటే ఒక ఆదాయంగా మాత్రమే చూడకండి. తనతో ఉంటే మనకు ఆనందం, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకొక ఓదార్పు. ఇక్కడ చూడండి, మా చెల్లి నేను ముగ్గుతో కుస్తీలు పడుతున్నాము. వయసు పెరుగుతుంది, అప్పట్లాగా పెద్ద పెద్ద ముగ్గులు ఇప్పుడు వేయలేకపోతున్నాము. ఇంకా చాలా మెమొరీస్ని వీడియోస్ తీయలేకపోయాను. ఈసారి ఇంకా మామిడి తోటలోకి వెళ్ళలేకపోయాము. మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా మన వాళ్ళతో కలిసి చేసుకునే పండగ ఆనందమే ప్రత్యేకం. మేము సంక్రాంతి రోజు పెద్దలకు తర్పణాలు వదిలి ఇలా సమాధుల దగ్గరికి వెళ్ళి సమాధులను పూజిస్తామండి. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా పెద్దలను పూజిస్తాము. నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ thank you అండి. Thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.